Happy Bharat, happy world, rich Bharat, rich world, జై హో భారత్, యాత్ర ఫర్ భారత్, యాత్ర for Vishwam. Welcome, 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 grand welcome. ఎందుకు గురుగారు మొత్తం సూటు బూటు వేసుకొని చక్కగా కూర్చున్నారు అనుకుంటే ఏం లేదండి, మనము ఈ రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరం వస్తుంది కాబట్టి న్యూ ఇయర్ వస్తుంది. అయితే మన తెలుగు సాంప్రదాయం ప్రకారం మనకు ఉగాది రోజే న్యూ ఇయర్ అంటే కొత్త సంవత్సరం అంటాం. అయితే ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫస్ట్కి హ్యాపీ న్యూ ఇయర్ అని అంటారు కదా, మీరు కూడా హ్యాపీ న్యూ ఇయర్ అని కామెంట్ చేయండి. గోల్డెన్ టైం స్టార్ట్ now అనండి, అనండి, వినండి, కనండి, అనుభవించండి, అనుభవించు రాజా. ఎస్, నేను అంటున్నాను, వింటున్నాను, కంటున్నాను, అనుభవిస్తున్నాను. మీరేం చేస్తారంటే కొంచెం ఇన్ఫీరియర్ కాంప్లెక్స్ ఉంటుంది, అంటే చేస్తా అవుతుందా రాదా అని ఒకటి ఉంటుంది ఒకటి ఇన్ఫీరియర్ కాంప్లెక్స్. ఇంకోటేమో సుపీరియర్ కాంప్లెక్స్, గీడేంది నాకు చెప్పేది బోసి అని ఇంకోటి ఉంటుంది. ఈ రెండు క్యారెక్టర్ వల్ల లాభం ఏమి ఉండదు. నేను చిన్నోన్నో పెద్దోన్నో, నామాలు ఉన్నాయో లేవో అవన్నీ పక్కన పెట్టు, నేను చెప్పే దాంట్లో ఫ్యాక్ట్ ఉంటే మాత్రం పాటించు. ఎందుకంటే ఇరవై మూడు సంవత్సరాల క్రితం నిత్యాగ్నిహోత్రం చేయాలి అనే విషయం ఇగో గిట్ల యూట్యూబ్లో వచ్చి చెప్పలే. అసలు యూట్యూబ్ స్టార్ట్ అయిందే రెండు వేల ఐదులో. నేను రెండు వేల సంవత్సరాల నుంచి దాదాపుగా నైంటీ సెవెన్ అనుకోండి, నైంటీ సెవెన్ అంత కంటిన్యూ చేయలేదు, కానీ రెండు వేల సంవత్సరాల నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఈ డిసెంబరు ఇప్పుడు పదిహేనో తారీఖు రోజు చేస్తున్నాం ఈ video. గత ఇరవై మూడు సంవత్సరాలుగా అద్భుతమైన అనుభవాలు కలిగి ఉన్నాయి. అయితే రెండు వేల పదిహేను నుంచి నేను డబ్బు మీద ఫోకస్ చేసిన కాబట్టి డబ్బు వచ్చింది. అప్పుడు అంతకుముందు అగ్నిహోత్రం చేసినప్పుడు నేను జ్ఞానం మీద, సాధన మీద, నేర్చుకోవాలనే విద్యల మీద నేర్చుకోవాలని అప్పుడు అవే వచ్చినాయి. ఈ అగ్నిహోత్రం చేయడం వల్ల ఏం జరుగుతుందంటే ఫస్టే, ఎందుకంటే ఇప్పుడున్న కలియుగంలో ప్రతి మానవుడు స్త్రీ అయినా పురుషుడైనా అది చేస్తే ఏం లాభం, లాభం బాగా అడుగుతారు ఫస్ట్. అది చేస్తే ఏం రెమెడీ, నాకు మాకు ఏం జరుగుతుంది, ఫస్ట్ లాభం ఏంటిదంటే ఈ అగ్నిహోత్రం అనేది కల్పవృక్షం, కామధేనువు, అక్షయ పాత్ర. అదొకటే కాదు, ఒంటికి యోగం ఇంటికి యాగం అంటాను నేను. ఇది టైటిల్ మనదే, ఒంటికి యోగం ఇంటికి. చాలామంది యోగా గురువులు యోగా చేస్తారు కానీ అగ్నిహోత్రం చేయరు. చాలామంది ఆర్య సమాజులు కానీ అగ్నిహోత్రం చేసేవాళ్ళు కానీ చాలామంది అగ్నిహోత్రం చేస్తారు కానీ యోగా చేయరు. యోగా చేయడం వల్ల ఒంటికి మంచి ఆరోగ్యం వస్తుంది. యాగం చేయడం వల్ల మొత్తం ఇంట్లో అందరూ కూడా ఆరోగ్యం ఐశ్వర్యం వస్తుంది. సో అందుకోసమే ఈ నిత్యాగ్నిహోత్రం అనేది రోజు అంత పెద్ద పెద్ద యజ్ఞాలు చేయలేం మనం. ఇది సూక్ష్మంలో మోక్షం. చిన్న పాత్ర ఉంటుంది, మనం ఎక్కడికి వెళ్ళినా, ఢిల్లీకి వెళ్ళినా గల్లీకి వెళ్ళినా తీసుకెళ్ళచ్చు.
తర్వాత స్వీట్ అండ్ షార్ట్, పది నిమిషాల్లో అయిపోతుంది. సో రోజు ప్రతినిత్యం నిత్యాగ్నిహోత్రం చేయడం అంటే నాలుగు వేదాలకు సమానం. దీంట్లో సుత్తి లేదు, సోది లేదు, అనుభవించాను నేను. ఇది మీకు ఎప్పటికీ ఈ మధ్యకాలంలో మీరు అగ్నిహోత్రం గురించి బాగా తెలుసుకోవాలనుకుంటున్నారు కాబట్టి నేను మీకు చెప్తున్నాను. సో అందుకోసమే వీటి గురించి చాలా చాలా వివరంగా ఉన్నాయి అగ్నిహోత్రం లిటరేచర్స్ కానీ. ఇంకా మీకు ఇంకో విషయం కూడా చెప్తాను. ఇది దాదాపుగా రెండు వేల ఏడులో రెండు వేల ఏడులో పేరూరు అంటే మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలం కౌకుంట్ల రైల్వే స్టేషన్ దగ్గర పేరూరు అనే ఊరుంది. అక్కడ నేను రెండు వేల ఆరు డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు అక్కడికి వెళ్ళాము, మహబూబ్నగర్ జిల్లాలో. అక్కడ యోగా క్యాంపులు నిర్వహిస్తూ నేను ప్రతి ఆదివారం బ్రహ్మోపదేశాలు ఇస్తూ ఉంటాను. అప్పుడు అగ్నిహోత్రంలో శ్రీకృష్ణ భగవానుడు ఇలా అవతార రూపంలో వచ్చాడు అగ్నిహోత్రంలో. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిప్పులాంటి నిజం. ఇది ఇది అయిపోయింది. తర్వాత దాంట్లో అగ్నిహోత్రంలో షిరిడి సాయి అవతారం కూడా వచ్చింది. ఇట్లా ఓంకార స్వరూపము, నటేశ్వరుడు, నెమలి, ఏనుగు, అన్ని అవతారాలు వచ్చాయి. ఇవి చాలా రోజుల క్రితం ఇక్కడ రాసి కూడా పెట్టాను అనమాట. ఏమేమి ఈ డేట్తో సహా ఇవన్నీ రాసి పెట్టాను ఇక్కడ. సో ఇదిగో రాసి పెట్టాము ఇక్కడ. ఇవన్నీ ఎలా వచ్చాయంటే ఇదిగో ఈ అగ్నిహోత్రాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన శ్రీ గజానన్ మహారాజు, శ్రీ గజానన్ మహారాజు గారు. ఈ శ్రీ గజానన్ మహారాజు గారు పక్కనే ఇక్కడ శ్రీకృష్ణుని యొక్క కాళ్ళ మీద కాలేసుకొని మురళి మురళీకృష్ణులాగా ఇక్కడ ఉన్నారు. So same to same position ఇక్కడ రావడం జరిగింది. అయితే మీరు అనుకుంటారు కొందరు సుత్తి సోది అనుకోండి, ఇదేమో గ్రా గ్రాఫిక్స్ కాదండి, ఇది ఒరిజినల్ ఫోటోగ్రాఫ్ ఇది. సో ఇక్కడ సేమ్ ఇక్కడ శ్రీ గజానన్ మహారాజు గారు కాళ్ళ మీద కాలు వేసుకున్నాడు, తగ్గేదే లేదు అన్నారు అంటారు డైలాగ్. ఈ అగ్నిహోత్రం చేస్తే తగ్గేదే లేదు మీకు జీవితంలో. మీకు ఈ ఈ అంటే మీరు అగ్నిహోత్రానికి గవే మాటలు గురి హే మీకు మీకు కనెక్ట్ కావడానికి చెప్తున్నా, ఇవేం బండబూతులేం కాదు. జుకేగానాయి అంటారు చూడండి, తగ్గేదే లేదు. ఇది నా కాలే అది నా కాలే. అగ్నిహోత్రం చేస్తే నువ్వు రాజులాగా ఉంటాడని చెప్తున్నా. అందుకోసం గజానన్ మహారాజు కూడా కాళ్ళ మీద కాలేసుకొని కూర్చున్నాడు అక్కడ. సో గజానన్ మహారాజు గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు ఆధ్యాత్మికంలో. దత్తాత్రేయ అవతారం అంటారు. సో ఆయన దాదాపుగా యాభై అరవై సంవత్సరాల క్రితం ప్రపంచానికి అందించాడు. నాకు ఇరవై మూడు సంవత్సరాల క్రితం తెలిసింది. నేను యాభయో వార్షికోత్సవం గోల్డెన్ అగ్నిహోత్రం గోల్డెన్ డే గోల్డెన్ సెలబ్రేషన్కి నేను శ్రీ గజానన్ మహారాజు ఆశ్రమానికి వెళ్ళిన అక్కల్కోట సోలాపూర్లో ఉంటుంది శివపురి. సో అక్కడ శ్రీకృష్ణుడు కాలు మీద కాలు వేసుకొని మురళీకృష్ణుడుగా ఉన్నాడు. సేమ్ టు సేమ్ అదే వచ్చింది.
అద్భుతం జరిగింది. అయితే నేను దీన్ని మనీ మీదకి ఫోకస్ చేయలే ఫస్ట్లో. మంచి సంపద, సమృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యంలో నేను ఆరోగ్యం గురించి ఫోకస్ చేసి ఆరోగ్యాన్ని పొందా. సో దాని తర్వాత సైంటిఫిక్ ప్రూఫ్స్ ఉన్నాయి అగ్నిహోత్రం మీద, చాలా ప్రూఫ్స్ ఉన్నాయి, బుక్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. కిడ్నీ స్టోన్స్ కానీ, మైగ్రేన్స్ కానీ, ఇన్ఫర్టిలిటీస్ కానీ, తర్వాత ఎగ్జిమా ఎగ్జిమా కానీ, తర్వాత సోరియాసిస్ కానీ, అరే మొండి వ్యాధులు ఏవైనా సరే, ఇది ఆల్రెడీ చాలా వీడియోలో చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అగ్నిహోత్ర మీకు ఒకవేళ బుక్కులు దొరకకపోతే అమెజాన్లో అగ్నిహోత్ర అని కొట్టండి, అగ్నిహోత్ర బుక్స్ అని కొట్టండి, అగ్నిహోత్ర కిట్స్ అని కొట్టండి, అన్నీ వస్తాయి. ఒక రూపాయి ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, కానీ మా దగ్గర అగ్నిహోత్ర దీక్ష మీకు కావాలనుకుంటే భారత్ వాళ్ళకు సిక్స్ త్రిబుల్ నైన్ తీసుకుంటున్నాను. ఈ పాత్ర ఇస్తాను, ఈ దీక్ష ఇస్తాను, దీనికి ఒక బుక్ ఇస్తాను, వాటికి సంబంధించిన ఏవేమి ఎట్లా చేయాలో నేర్పిస్తాను. ఇంత అనుభవంతో, ఇరవై మూడు సంవత్సరాల అనుభవంతో మీకు చెప్తున్నా అగ్నిహోత్రం ఎలా చేయాలో, ఎట్లా చేయాలో. సార్ నాన్ వెజ్ తినచ్చా తినదా తర్వాత నయ్యా, నువ్వు ఫస్ట్ అయితే ఒక వారం రోజులు ప్రాక్టీస్ చేయి, ఒక పదకొండు రోజులు ప్రాక్టీస్ చేయి, ఒక ఇరవై ఒక్క రోజులు ప్రాక్టీస్ చేయి, ఒక నలభై ఒక్క రోజులు ప్రాక్టీస్ చేయి. ఈ కొత్త సంవత్సరంలో మంచి అలవాటు నేర్చుకో. మీ భర్త బాగా మాదక ద్రవ్యాలకు అలవాటు పడ్డాడా, బానిసడైపోయాడా? మీ భర్త నువ్వు చెప్పిన మాట ఇంటలేడా? నీ భర్త వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడా? అసలు చిక్కులు వివాహ వ్యవస్థలో మీకు ఎన్నో సమస్యలు వస్తున్నాయా? అగ్నిహోత్రం చేయి ఫస్ట్. ఎవరు నీ చెప్పిన వాళ్ళు ఇంటలేరా? అగ్నిహోత్రం చేయి ఫస్ట్. బాగా నీ ఆస్తులు సంపద అన్నీ పెరిగిపోయినాయి, నీకు దిష్టి తగులుతుందా? మీ ఇంటికి బాగా ఇబ్బంది అవుతుందా? అమ్మో నరదిష్టి నలపరాయి కూడా పలిగిపోతుందట. అగ్నిహోత్రం చేయి. అరే అన్నిటికీ అగ్ని అరే అన్నిటికీ సమస్య, అన్ని సమస్యలకి సూక్ష్మంలో మోక్షం. డయాబెటీస్ ఉందా, బీపీ ఉందా, అల్సర్ ఉందా, ఆస్తమా ఉందా? చూడండి ఒకసారి అగ్నిహోత్రం చేసి చూడండి. ఉదయం సాయంత్రం చేయండి. ఒబేసిటీ ఉందా, ఇన్ఫర్టిలిటీ అంటే పిల్లలు పుట్టలేరా? ఒకసారి అగ్నిహోత్రం చేయండి. అగ్నిహోత్రం చేసిన తర్వాత ఆ అగ్నిహోత్రం నుంచి వచ్చే భస్మం నుంచి ఏం చేయాలి, ఎలా చర్మ వ్యాధులు తగ్గించుకోవచ్చు, ఎట్లా కిడ్నీ వ్యాధులు తగ్గించుకోవచ్చు, ఒక్కొక్క ఎపిసోడ్ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫస్ట్ నుంచి మీకు ఇస్తాను. నేను భాగ్యనగరంలో త్వరలోనే మన యొక్క అన్ని కమ్యూనిటీ పార్కులలో, కమ్యూనిటీ హాళ్ళల్లో నేను ఒంటికి యోగం ఇంటికి యాగం అనే ప్రాసెస్తో మీ ముందుకు వస్తున్నాను. నేను అక్కడ ఫ్రీ క్యాంపులే, దానికి ఒక రూపాయి లేదు. సో రోటరీ క్లబ్ కానీ, లయన్స్ క్లబ్ కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, స్కూల్స్ కానీ, కాలేజ్ కానీ మా యొక్క కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. నేను ఉదయం ఐదు నుంచి ఏడు గంటల లోపు మన భాగ్యనగరంలోనే, హైదరాబాద్ అండ్ సికింద్రాబాద్లో, ఎందుకంటే నేను దూర ప్రాంతానికి వెళ్ళడానికి ఇప్పుడు సమయం లేదు, మా ఆఫీస్కి అందుబాటులో ఉండాలి కాబట్టి. సో ఇప్పుడైతే ఈ అగ్నిహోత్రాన్ని ఒంటికి యోగం ఇంటికి యాగం, దీంతో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది ఒక్క రోజులో ఒక్క ఎపిసోడ్లో ఒక పదిహేను నిమిషాల్లో అయిపోయేది లేదు. ఇంతవరకు తెలుగు రాష్ట్రాలు కాదు ప్రపంచవ్యాప్తంగా అగ్నిహోత్రం మీద బాగా రీసెర్చ్ చేసిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నా ప్రజలకు మాత్రం ఈ అగ్నిహోత్రం గురించి చాలా తక్కువ చెప్తుంటారు. ఎందుకంటే వాళ్ళు చెయ్యరు. ఈవెన్ ఫీల్ కావద్దు, ఈవెన్ ఇప్పుడు కూడా కొంతమంది చేస్తున్నారేమో, బ్రాహ్మణ కులంలో పుట్టి కూడా నిత్యాగ్నిహోత్రం చేయని వాళ్ళు ఇంతమంది ఉన్నారు.
ఇంతమంది నిత్య అసలు బ్రాహ్మణ కులంలో పుడితేనే నిత్యాగ్నిహోత్రం చేయాలి అసలు. కానీ ఈరోజు మా శిష్యులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, బ్యాక్వర్డ్, కులము లేదు, మతము లేదు, ప్రాంతము లేదు, హిందూ లేదు, ముస్లిం లేదు, క్రిస్టియన్ లేదు. మా న్యూమరాలజిస్టులు చాలామంది మా దగ్గర నేర్చుకున్నాం మా దగ్గర నేర్చుకున్న న్యూమరాలజిస్టులు చాలామంది అగ్నిహోత్ర దీక్ష తీసుకున్నారు. నా దగ్గర యోగా నేర్చుకున్న శిష్యులందరూ కూడా నిత్యాగ్నిహోత్రం చేస్తున్నారు. సో అందుకోసం నిత్యాగ్నిహోత్రానికి ఎందుకు నిత్యాగ్నిహోత్రం చేయాలంటే మనకు తెలుసు రెండు వేల ఇరవైలో ఎంత ప్రమాదం జరిగిందో. చర్చీలు, మసీదులు, మందిరాలు, ఈవెన్ కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా వారం రోజులు మూయబడింది. అలాంటిది మీరు చూడండి, money power babapandurangam YouTube ఛానల్లో మేము గత మూడు సంవత్సరాల నుంచి సాయంత్రం కానీ ఉదయం కానీ లైవ్లు పెడుతున్నాం అగ్నిహోత్రం. దాని కింద అఫర్మేషన్ చేస్తున్నారు. అగ్నిహోత్రం ప్లస్ అఫర్మేషన్స్ అద్భుతంగా జరిగిపోతాయి. మీకు సంతానం కలగన్నా అఫర్మేషన్ చేయి, సులభంగా వేగంగా ఆనందంగా మాకు సుసంతానం కలిగింది, మంచిగా మంచిగా సత్సంతానం కలిగింది, నాకు మంచి జాబ్ రావాలి, గవర్నమెంట్ జాబా ప్రైవేట్, సులభంగా వేగంగా ఆనందంగా నాకు గవర్నమెంట్ జాబ్ రావాలి అనండి అనండి వినండి. నేను సులభంగా వేగంగా ఆనందంగా రోజు లక్ష యాభై వేల తొమ్మిది వందల తొమ్మిది సంపాదించిన అలా అఫర్మేషన్ చేయండి. హే ఇట్లా చేస్తే అయిపోతా, అరే అట్లా చేసినందుకే కదా గిట్లయినా నేను. ఎట్లుండే babapandurangam ముందు, ఇప్పుడు ఎట్లున్నాడు babapandurangam కనిపిస్తలేదా రిచ్నెస్? ఒక ఐదు సంవత్సరాల క్రితం వీడియోలు చూడండి. ఇప్పుడు నా ఫేస్బుక్ హ్యాక్ అయింది బాబా పాండురంగంలో, దాంట్లో పది సంవత్సరాల క్రితం వీడియోలు చూడండి. ఎందుకంటే రెండు వేల పదకొండు సెప్టెంబర్ పదహారు తారీఖు ఓపెన్ చేసిన ఫేస్బుక్, అలానే రెండు వేల పదకొండు నవంబర్ పంతొమ్మిదో తారీఖు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన. అప్పుడు ఎట్లుండే babapandurangam, అప్పుడు babapandurangam కాదు, పాండురంగం యోగా గురుజీ. ఇప్పుడు ఎట్లున్నాడు babapandurangam? ఏదో తెలంగాణ ఎలక్షన్ల ముందు అప్పుడు ఎట్లుండే తెలంగాణ, ఇప్పుడు ఎట్లుండే, గదే చెప్తున్నా. అప్పుడు ఎట్లుండే babapandurangam, ఇప్పుడు ఎట్లా ఉన్నాడు? అప్పుడు అగ్నిహోత్రం చేసినాడు, ఇప్పుడు అగ్నిహోత్రం చేస్తున్నాడు. కానీ అప్పుడు ఈ అగ్నిహోత్రం చేసినప్పుడు ఓన్లీ సమాజ సేవ కోసము, ఓన్లీ ఆరోగ్యం కోసం చేసినాడు. ఇప్పుడు ఇప్పుడు అగ్నిహోత్రం చేస్తుంటే సంపద, సమృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం, అరే మీది ఏమి కోరితే అది వస్తుంది కదా ఇక్కడ. భలే గురుజీ ఒక అగ్నిహోత్రం చేసేసి అయిపోతే ఇంకా వస్తాయంట, ఇగో చెప్పిండు సైంటిస్ట్ వచ్చిండు అంటే, ఎందుకురా బాబు నువ్వు చేయవు, ఇంకొన్ని చేయనియవు, పిచ్చి పిచ్చి కామెంట్ చేసి ఆ టైం వేస్ట్ చేసుకున్నావు, నీకేం జీతాలు ఇవ్వట్లేదుగా నేను, అందుకోసం చేసేవాడిని చేయనండి. సో దీని గురించి ఇంకా సైంటిఫిక్గా నేను డిజిటల్ బోర్డు మీద కూడా చెప్తాను. సో నేను చెప్పేది ఒకటే, అగ్నిహోత్రం చేయడం ఎలా అనేది మీకు ఒక ఇంట్రడక్షన్ ఇచ్చాను. ఇంకొకటి కూడా చెప్తాను, ఇది నేను చెప్పడం కాదు, ఇది నేను ఎందుకు అట్రాక్షన్ అయినా అంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ మూడు రెండు మూడో తారీఖు అంటే రెండో తారీఖు నైటు, మూడో తారీఖు డిసెంబర్ మూడో తారీఖు రోజు మనకు భోపాల్ గ్యాస్ ప్రమాదం జరిగింది. అది ఎప్పుడు చెప్తుంటారు అగ్నిహోత్రం గురించి, నేను కూడా మళ్ళీ చెప్తున్నా. ఆ భోపాల్ గ్యాస్ ప్రమాదంలో ఒక కుటుంబము రక్షించబడింది, వాళ్ళ అగ్నిహోత్రాలు చేసిన వాళ్ళే. ఇంకో విషయం కూడా చెప్పిన నేను లాస్ట్ అగ్నిహోత్రంలో, అగ్నిహోత్రం చేసేటప్పుడు వచ్చే వాయువులు కార్బన్ డైఆక్సైడ్ కాదు, ఆక్సిజన్.
ఆల్రెడీ నేను ప్రయోగపూర్వకంగా చూసి చూపించాను. సో దీంట్లో సందేహం లేదుగా. మీరు హిందువా, ముస్లిమా, క్రిస్టియనా మాకు సంబంధం లేదు. మీరు గాలి తీసుకుంటుండ్రా లేదా? తీసుకుంటున్నాం. హిందూ అయినా తీసుకుంటారు కదా, ముస్లిం అయినా తీసుకుంటారు కదా, క్రిస్టియన్ అయినా తీసుకుంటారు కదా, అసలు జీవరాశులు అన్నీ తీసుకుంటాయి కదా. ఆక్సిజన్ పర్సెంట్ని పెంచడానికి అగ్నిహోత్రం ఉపయోగపడుతుంది. సో అగ్నిహోత్రం చేసేవాళ్ళు బ్రహ్మ, చేయించే వాళ్ళు బ్రహ్మ, చూసేవాళ్ళు బ్రహ్మ, ఇప్పుడు కెమెరాలో షూట్ చేసేవాళ్ళు బ్రహ్మ, ఇది ఎడిటింగ్ చేసేవాళ్ళు బ్రహ్మ, ఈ ఛానల్లో వేసుకున్న వాళ్ళు బ్రహ్మమయం. అంతా బ్రహ్మాండమైన శక్తి వస్తుంది మీకు. భలే ఉంది గురుజీ, మరి నేను గంట ఓ నువ్వు బ్రహ్మమయమే, నువ్వు ఎనర్జీ రోజు చూడు, అందుకోసమే. సో అందుకోసమే శ్రీకృష్ణ భగవానుడే భగవద్గీతలో చెప్పాడు. ఈ డిసెంబర్లో కూడా మనకి ఇరవై మూడో తారీఖు గీతా జయంతి ఉంది కదా. సో అందుకోసమే మీరు జనవరి ఫస్ట్ రోజు నుంచి అగ్నిహోత్రం నా దగ్గరకు వచ్చి అపాయింట్మెంట్ తీసుకొని అగ్నిహోత్రం ముందే చెప్పాలి, ఆర్డర్ చేస్తేనే మనకు స్టాక్ వస్తాయి. అగ్నిహోత్ర దీక్ష తీసుకోండి జనవరి ఫస్ట్ నుంచి, the international numerologist day ఆ రోజు నుంచి తీసుకోండి అగ్నిహోత్ర దీక్ష. తర్వాత లేదు నా దగ్గర తీసుకోకున్నా సరే అమెజాన్లో కూడా ఆర్డర్ చేసుకోండి. అలా తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు, పదిహేను వందల్లో వస్తుంది, మూడు వేల్లో వస్తుంది, ఐదు వేల్లో వస్తాయి, వాళ్ళ వాళ్ళ రేట్లను బట్టి వస్తుంటాయి. కానీ ఒకటి మాత్రం తెలుసుకోండి, గురుగారి దగ్గర ఏంటిదంటే six triple nine six triple nine పెట్టి గురుదక్షిణ తీసుకొని చక్కగా మీరు తీసుకోవచ్చు అగ్నిహోత్ర దీక్ష. ఓకేనా? సో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. దాని తర్వాత మీకు టైం అపాయింట్మెంట్ ఇచ్చేసి మీకు అగ్నిహోత్ర కిట్ అని ఆ రోజు వీలుంటే దా ఫస్ట్ తారీఖు మీద వచ్చి తీసుకోవచ్చు. ముందే చెప్తే అరేంజ్ ఉంటుంది. ఓకేనా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న ఆలనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అగ్నిహోత్రం ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను, ఎందుకంటే చాలామంది ప్రేక్షకులు అడుగుతున్నందుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను. Thank you, thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆలనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఇది మానవ ధర్మం. ఇది హిందువులకో ముస్లింలకో క్రిస్టియన్ కాదు. సూర్యుడు అందరికీ సూర్యుడే, చంద్రుడు అందరికీ చంద్రుడే, నీరు అందరికీ నీరే, గాలి అందరికీ గాలే, మరి నేల అందరికీ నేలనే. సో అందరికీ ధర్మం. ఓకేనా? Thank you, thank you, thank you.